కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందని విజయోత్సవాలకు సిద్ధమైందని కేటీఆర్ ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వదిలిపెట్టం, వాళ్లేం పీకారని విజయోత్సవాలు చేస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చి డిసెంబర్ ఏడుకు ఏడాది పూర్తవుతోంది. ఆ రోజు నుంచి మేం కూడా పరిపాలనా వైఫల్య వారోత్సవాలు నిర్వహిస్తాం అని స్పష్టం చేశారు. మంత్రి పొంగులేటి పదే పదే బాంబులు అంటున్నారని, ఆయనకు బాంబుల శాఖ ఇవ్వాలని సెటైర్లు వేశారు.
ఎవరు బాంబుల శాఖ మంత్రి? ఆయన ఆయన శాఖ ఏందో నాకు తెలియదు, కానీ ఆయనకు బాంబుల శాఖ అని పెట్టుండ్రి. ఎందుకంటే ఈ బాంబు వెళ్తుంది, ఆ బాంబు వెళ్తుంది అన్నాడు. మరి ఏ బాంబు వేలు ఎవడెగిరిపోతాడో కాంగ్రెస్లో ఆయనకే ఎరక, మాకు తెలియదు. కానీ ఒకటి మాత్రం పక్కా బ్రదర్, వాళ్ళను మాత్రం వదిలిపెట్టం. ఈ సంవత్సరం ఇప్పుడు డిసెంబర్ ఏడు అవుతుంది. వాళ్ళు నేను చూసిన స్టేట్మెంట్ ఏదో ఏదది వారోత్సవాలు చేయనట, విజయోత్సవాలు చేయనట, వీళ్ళేందో పీకి పందిరేసినట, విజయోత్సవాలు చేయనట. మేము కూడా చేస్తాం. నవంబర్ ఇరవై తొమ్మిది నాడు kcr గారు నిరాహార దీక్ష మొదలుపెట్టిన రోజు, ఆ తర్వాత డిసెంబర్ ఏడు నాడు కరెక్ట్గా ఈ సంవత్సరం వన్ ఇయర్ అవుతుంది ఈ ప్రభుత్వం వచ్చి. మేము కూడా అవసరమైతే పార్టీలో చర్చించి మేము కూడా వీళ్ళ పరిపాలన వైఫల్యాల వారోత్సవం మేము కూడా చేస్తాం, అది కూడా డిక్లేర్ చేస్తాం. ఏ శాఖలో ఏ వర్గాన్ని ఎంత మోసం చేసిండ్రో మేము చెప్తాం. ఇక పాదయాత్రలు మిగతా కార్యక్రమాలు తర్వాత ఉంటాయి, దాని తర్వాత ప్రకటిస్తాం. Thank you.